City News కి స్వాగతం.
సద్గురు సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి వారోత్సవాలను పురస్కరించుకొని వరంగల్ ఓసిటీ నుండి హన్మకొండ దీన్ దయాళ్ నగర్ సేవాలాల్ మహారాజ్ టెంపుల్ వరకు మహా బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. గోర్ బంజారా సేవాలాల్ సంక్షేమ సంఘం, గోర్మాల వెల్ఫేర్ సొసైటీ, గోర్ సేన ఆధ్వర్యంలో ఈ ర్యాలీ కొనసాగుతూ ఉంది. ఈరోజు తెలంగాణ తెలంగాణలో నలభై లక్షల మంది మేము బంజారాలో ఉన్నాము. మాకు తగిన ప్రాధాన్యత ప్రాధాన్యత లేదు. ఎందుకనంటే మేము తక్కువ జాతి అని చూస్తుంది ప్రభుత్వము. తెలంగాణ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా మాకు వెంటనే సేవాలాల్ జయంతి ఫిబ్రవరి పదిహేనున సెలవు దినంగా ప్రకటించాలి.
భారతదేశం ఆరాధ్యంగా పూజించే బంజారాల యొక్క సద్గురైనటువంటి సేవాలాల్ మహారాజ్ని తెలంగాణ కూడా వివిధ గిరిజన సంఘాల ఆధ్వర్యంలో, బంజారా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించేందుకు సంతోషిస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ కూడా అధికారికంగా సేవలు నిర్వహించడం నిజంగా మా జాతికి ఇచ్చినటువంటి గౌరవంగా భావిస్తూ వచ్చే సేవాలాల్ జయంతి వరకు ఈ తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ఐచ్ఛిక సెలవు ప్రకటించిందో దాన్ని గవర్నమెంట్ ప్రభుత్వ సెలవుగా ప్రకటించి మా యొక్క జాతి కొరకు, మా జాతి ప్రయోజనాల కొరకు ఈ తెలంగాణ గవర్నమెంట్ కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ నిర్వహిస్తున్నటువంటి ఈ మహా బైక్ ర్యాలీని విజయవంతం చేసి ఏదైతే నగర్లో ఉన్నటువంటి బంజారాల యొక్క ఆరాధ్య గురు సంత్ సేవాలాల్ గురు యొక్క మందిర ఏర్పాటు, మందిర నిర్మాణం కోసం భూమి పూజ చేస్తున్నాం. వచ్చే సేవాలాల్ జయంతి వరకు ఆ మందిర నిర్మాణం కోసం ఈ వరంగల్ ఈ మహానగరంలో ఈ ట్రై సిటీస్ లో ఉన్నటువంటి అధికారులు చొరవ తీసుకొని ఆ నిర్మా మందిర యొక్క నిర్మాణానికి కృషి చేయాలని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతిని పురస్కరించుకొని ఈ నెల రెండు పదిహేనో తారీఖు నుండి ఈ నెల చివరి దాకా కూడా ఈ మహోత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా కాదు, భారతదేశ వ్యాప్తంగానే కాదు, అఖండ భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నవి. అందులో భాగంగా ఇలా ఉమ్మడి వరంగల్ జిల్లాల్లో ఈ వరంగల్ మహా హనంకొండ మహానగరాల్లో ఇక్కడ ట్రై సిటీ మన జీరో సిటీ నుండి అక్కడ మన హనంకొండ దిల్దార్ నగర్ వరకు ఈ బైకు కారు మహార్యాలీకి ఇక్కడ విచ్చేసినటువంటి గోర్ బంజారా మా జాతిని రక్షణ కోసం ప్రతి ఒక్కరు కూడా నడుము కట్టి సేవాలాల్ మహారాజ్ యొక్క కళలను ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకొని మా జాతిని, మా సంస్కృతి, మా సాంప్రదాయం, మా వేషధారణ, మా భాషను బతికించడానికి ఇలా మూడు వందల సంవత్సరాల క్రితమే ఆయన సేవాలాల్ మహారాజు ఈ దేశవ్యాప్తంగా తిరిగి మా జాతికి పనిచేసిండు, చైతన్యం చేసిండు. అదేవిధంగా అహింస అహింస మార్గంలో నడవాలని అఖండ భారతదేశ వ్యాప్తంగా మొట్టమొదటిసారిగా ప్రపంచంలో ఆ వాదన వినిపించినటువంటి మహామహావుడు ఆయన, మహాయోధుడు, మా ఆయన ఒక జాగృతి చేసే సామాజిక సంఘ సంస్కర్త యోధుడు, ఆయన ఒక మా జాతి యొక్క ఆరాధ్య దేవుడు. దాదాపుగా ఈ దేశంలో పదిహేను నుంచి ఇరవై కోట్ల గోర్ బంజారా సమాజం ఉన్నది. కానీ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క కేటగిరీతోని ఒక్కొక్క పేరుతోని ఇక విడదీసి ఉన్నది. దాన్ని దేశ దేశవ్యాప్తంగా ఒకటే పేరుతోని, ఒకటే గుర్తింపుతోని, ఒకటే కేటగిరీలో రావాలని దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి మా సేవాలాల్ మహారాజు ఆయన పేరు మీద ఆయన యొక్క శ్రీకోడిని మేము అందరం తీసుకొని ఆయన సిద్ధాంతాన్ని, ఆయన యొక్క మార్గదర్శాన్ని ఈ దేశవ్యాప్తంగా తెలియజేసినటువంటి నాయక్ కాశీనాథ్ ఇలా మహారాష్ట్ర నాందేడ్, ఆయన ఇలా ఇక్కడే కాదు, కెనడా, అమెరికా, రష్యా, ఆ ఇతర దేశాల్లో కూడా ఈ గోర్ సిక్వాడి అనేది ఈ గోర్ బంజారా యొక్క ఈ జాతి యొక్క జీవన శైలి, ఈ జీవిత జీవన విధానము, తండా తండా నాయకుడు, తండా కార్బారి, తండా సిస్టము, తండా యొక్క పద్ధతిని బతికించడానికి దేశవ్యాప్తంగా ఇలా గోర్ సిక్వాడి అనేది ఒక సమాజం కోసం, నవ నిర్మాణం కోసము ఇలా చచ్చిపోతున్నటువంటి ఈ జాతిని బతికించడానికి ఈ ఆధునిక యుగంలో కాశీనాథ్ నాయక్ బయలుదేరిండు. ఆయన యొక్క స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా కడు నడుము కట్టుకొని మేము ఇలా అన్ని సంఘాలు, అన్ని రాజకీయ రాజకీయము సంఘాలు కాకుండా జాతి పేరు మీద అందరం ఒకటై ఇలా జాతి యొక్క ఆదర్శాన్ని, మా యొక్క ఆదర్శాన్ని ఇలా ముందు తీసుకొచ్చే కార్యక్రమాన్ని చే చేపట్టినాము. అందుకనే ఈ